చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని పండిస్తున్న వరి, మామిడి, ఇతరత్ర పంటలపై ఒంటరి ఏనుగు దాడులు ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట కొనసాగుతూనే ఉన్నాయి. పదహారు ఏనుగుల గుంపు మండలాన్ని వీడి దాదాపు పది రోజులు కావస్తున్న ఈ ఒంటరి ఏనుగు ఉంటే సదుం మండలంలో లేదంటే పులిచెర్ల మండలంలోనే తిష్టవేసి స్థానికంగా ఉన్న పంటలపై తన దాడుల పరంపర కొనసాగిస్తుండడంతో రైతులకు కష్ట నష్టాలు తప్పట్లేదు. మండలంలోని దేవలంపేట పంచాయతీలో సోమవారం రాత్రి ఒంటరి ఏనుగు పంటల్ని ధ్వంసం చేసినట్లు స్థానిక రైతులు వాపోతున్నారు. దీంతో రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని చింతలవంక నుంచి బయలుదేరిన ఒంటరి ఏనుగు దేవలంపేట పంచాయతీ కొమ్మిరెడ్డిగారిపల్లి వద్దకు చేరుకుంది. అక్కడి నుంచి నాయన చెరువు మార్గంలో పెనుబాలవారిపల్లి వద్దకు చేరుకుని పలు పంటలను, పైపులను నాశనం చేసినట్లు స్థానిక రైతులు వాపోతున్నారు. చిన్న నగరిలోని మామిడి తోటల్లోని కొమ్మలను విరుచుకుంటూ మళ్లీ తిరిగి అడవి ముఖం పట్టినట్లు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత శాఖాధికారులు దీనిపై ప్రత్యేక దృష్టి సారించి దూర ప్రాంతాలకు తరమేస్తే ఏనుగుల గుంపులాగే దీని బెడద కూడా పులిచెర్ల మండలంలోని రైతులకు వీడుతుందని వారు అటవీ శాఖ అధికారులను కోరుతున్నారు. పంట నష్ట పరిహారం కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి అందేలా చూడాలని పులిచెర్ల మండలంలోని రైతులు అటవీ శాఖ అధికారులను కోరుతున్నారు.